వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
అందరికీ నమస్కారం. మరి మొన్న జరిగినటువంటి తెలుగుదేశం శంఖారావం మీటింగ్కి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు సోంపూర్ వద్ద మీటింగ్ పెట్టి వాళ్ళ కేడర్ అందరికి కూడా దిశానిర్దేశం చేయడానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత లోకేష్ గారు ఇచ్చాపురంలో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ ఎస్కోట్ వచ్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక శాసనసభ్యుల్ని ఎక్కడో దగ్గర ఏదో అబద్ధం చెప్పి, ఏదో విధంగా మాయ మాటలు చెప్పి అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి మేలు చేసి చేకూర్చే విధంగా చేద్దామని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేసేటప్పుడు ఆ ఆరోపణలో నిజాలు ఉండాలి. ఈరోజు మా శాసనసభ్యులు గౌరవ కడుబండి శ్రీనివాసరావు గురించి నిజంగా ఆ లోకేష్ గారు ఎట్టు అనడానికి అర్హులు కాదు. ఎందుకు కాదు అంటే ఈరోజు ఈ ప్రాంతంలో చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. మనకి వరల్డ్ మొత్తంలో అతి పెద్ద దేశం, ఆర్థిక పరంగా అభివృద్ధి పరంగా అమెరికా లాంటి పెద్ద దేశంలో ఉన్నతమైనటువంటి విద్యావంతులుగా ఉండి అక్కడ పెద్ద కంపెనీలకి సీఈఓగా పనిచేసి సొంత కంపెనీలు రన్ చేసుకుంటూ ఆయనకి ప్రత్యేకించి ఒక మీటింగ్ వెళ్ళాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి విమానం వచ్చి ఆయన తీసుకెళ్ళేది. అలాంటి వ్యక్తిని జగన్ గారు గుర్తించి, అన్నా మీరు ఆ ఎస్కోట ప్రాంతానికి వెళ్ళి ఆ అభివృద్ధిలో మీరు పాలు పంచుకొని అక్కడ ఉన్నటువంటి ఎన్నో రోజుల నుంచి వెనకబడినటువంటి ప్రాంతాన్ని డెవలప్ చేయండి అని ఆయన్ని ఏరుకోరి ఈరోజు ఈ ప్రాంతాన్ని తీసుకొస్తే ఆయన మీద లేనిపోయినటువంటి అవాకులు చవాకులు పెట్టడం, మరి ఆయనకి పోని సరే ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారు. లోకల్ స్థానిక శాసనసభ్యురాలు, మాజీ శాసనసభ్యురాలు, చాలా మంచి వ్యక్తిగా మీ అందరూ కూడా మనం ఎప్పుడూ అభిమానిస్తాం. ఆవిడని ఎప్పుడు కూడా మీ అందరూ కూడా ప్రేమిస్తాం. ఎందుకంటే మా ఆడబిడ్డగా మా ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిగా మిమ్మల్ని ఎప్పుడు కూడా అభిమానిస్తాం. కానీ ఆమె కూడా చాలా తప్పుగా మాట్లాడడం మా అందరినీ కూడా బాధేసింది. ఎందుకంటే ఆమె కూడా తెలుసు, బోదలవారి కుటుంబం కొత్త వలసలో వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసు. ఎప్పుడో 1982లోనే మొటేషన్ అయ్యి వాళ్ళకి రికార్డు ఇస్తే గవర్నమెంట్, ఈరోజు కడుబండి శ్రీనివాసరావు 2019 నుంచి ఈ వేళ వరకు ఆయన ఎమ్మెల్యే. ఆ రోజు 1982లో ఆయన ఎమ్మెల్యే కాదు, అప్పుడే ఎప్పుడో రికార్డ్ చేసి ఈ రోజు రికార్డ్ చేసి ఈ రోజు నిజంగా ఆక్యుపై చేసి ఈ ఎమ్మెల్యే ఆ సహకారంతో చేశారనుకుంటే తప్పులేదు. అలాంటి ఆరోపణలు చేయడం తగదు. నిన్న మీకు మీడియా ద్వారా చెప్పాం, అమ్మ మీకున్నటువంటి ఆ రోజు మీరు చేస్తున్నటువంటి పబ్లిక్ అంటున్నారు. ఇక ఈరోజు మా ఇంటి దగ్గరికి ఒక అరగంట కిందట సొంతపాలెం నుంచి ఒక ఆయన వచ్చాడు.
బాబు మాకు ఇగో నన్ను మీరు మాట్లాడినటువంటి విషయం మాకు తెలిసింది, ఇగో నాది కూడా పలానా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారని చెప్పడానికి. నిన్న చెప్పినట్టు ఆధారాలన్నీ కూడా, నిన్న చెప్పినటువంటి అన్నీ కూడా వాస్తవం. అమ్మ మీరు ఏ ప్రాంతంలో, మీరు ఎక్కడ ఒక ఎంపీపీని అడగండి, మీ పార్టీలో ఎంపీపీలు, మీ పార్టీలో జడ్పీటీసీలు ఈరోజు ఆర్థిక పరంగా ఎంత స్టాండ్గా ఉన్నారో, ఈరోజు మా పార్టీలో ఉన్న ఎంపీపీ కానీ జడ్పీటీసీ కానీ మా పార్టీలలో ఏ విధమైనటువంటి ఎక్కడైనా రూపాయి అవినీతి జరిగిందని మీరు నిరూపించండి. ఎందుకంటే మీ గౌరవం ఉందమ్మా, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోండి తప్ప మీరు ఆ గౌరవాన్ని నిలబెట్టుకోలేని పక్షులాట ఎలాంటి ఆరోపణలు చేస్తే మీరు ఇంకా దిగజారితత్వంగా ఉంటారు తప్ప మీకు ఎటువంటి సహకారం అందదు. కడుబండి శ్రీనివాసరావు గారు 2024 సంవత్సరంలో రేపు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా జగన్ గారు ఆశీస్సులు దండుగా ఉన్నాయి. గౌరవ జిల్లా మంత్రివర్యులు బొత్స సత్యబాబు గారు సారథ్యంలో, చినసీని గారి సారథ్యంలో ఈ జిల్లా అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుంది. మేము ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నాం. తెలుగుదేశానికి లాస్ట్ ఎలక్షను, ఈ ప్రాంతంలో పోటీ చేసిన వాళ్ళకు కూడా లాస్ట్ ఎలక్షన్ అని మీ అందరికి కూడా మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి రాజకీయాల్లో మనందరం ఉంటాం. రాజకీయాలు ఎరాదైనటువంటి ఆధారాలు మాట్లాడడం వల్ల మన స్థాయిని తగ్గించుకోవడం జరుగుతుంది తప్ప స్థాయిని ఎట్టి పరిస్థితుల్లో పెంచుకోవడం అనేది జరగదని మీ అందరికి కూడా మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.